తిమ్మాపురంలో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించిన ఎమ్మెల్యే పంతం నానాజీ మాదారపు తాతాజీని ప్రత్యేకంగా అభినందించిన ఎమ్మెల్యే.
జనసేన పార్టీ కార్యాలయాన్ని తిమ్మాపురం గ్రామం జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ తన సొంత డబ్బులను వెచ్చించి జనసేన పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామం పోలీస్ స్టేషన్ ఆపోజిట్ మెయిన్ రోడ్లో జనసేన పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ తాతాజీ ఆధ్వర్యంలో తిమ్మాపురం గ్రామంలో అభివృద్ధి పరుగులు తీస్తుందని, గ్రామస్తులకు ఏ సమస్యలు వచ్చినా ఈ కార్యానికి వచ్చి ఫిర్యాదు చేస్తే తక్షణమే స్పందించడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా బ్రాహ్మణుల స్థలాన్ని కబ్జా చేసిన వారిపై త్వరలోనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇలాంటి పేదల వారి స్థలాలని రాజేసే వారిపై ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. ఈరోజు ఆరు వేల మందికి పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ సందర్భంగా భోజన సదుపాయాలు కల్పించిన తాతాజీ అభినందనీయుడని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సుదినం. కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో రూరల్ నియోజకవర్గ ఆఫీస్ ఒకటి మనం ఎలక్షన్ ముందు నుంచి పెట్టుకున్నాం, జరుగుతూ ఉంది. దాని మించి చాలా గొప్పగా ఇవాళ తిమ్మాపురం గ్రామంలో తాతాజీ గారి యొక్క ఆధ్వర్యంలో వారి సొంత నిధులతో ఇవాళ కార్యాలయం రూరల్ నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం అంటే జనసేన పార్టీ కార్యాలయం అంటే మన కూటమి కార్యాలయం కింద మన లెక్కలు తీసుకోవాలి. అందరూ కలిసి ప్రయాణం చేస్తాం కాబట్టి, ఇక్కడి నుంచే ప్రయాణం చేస్తాం కాబట్టి మన పాలకులు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏంటి, వారి యొక్క ఆదేశాలు అన్నీ కూడా ఇక్కడి నుంచి ఈ తిమ్మాపురం గ్రామం నుంచే స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఇక్కడి నుంచి ఈ కార్యాలయం నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మొత్తం ప్రెస్ మీట్లు పెట్టుకోవడానికి, చిన్న సైజు సభలు పెట్టుకోవడానికి, అలాగే ఈ నిరంతరం పనిచేసే తాతాజీ గారికి ఇది పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవాళ తిమ్మాపురం గ్రామం మనకున్న అన్ని గ్రామాల్లోని పెద్ద గ్రామం, పైపెచ్చేమో డెవలప్మెంట్ వైజ్ కూడా చాలా డెవలప్మెంట్ చేయవలసినటువంటి కార్యక్రమం ఉంది మనకి ఇక్కడైతే. ఆ ప్రతి కార్యక్రమానికి మేము ముందుండి తాతాజీ గారిని ముందు పెట్టి మేము వెనకుండి దీన్ని నడిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యాలయాన్ని ఆయన ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సాధారణంగా రాజకీయ నాయకులు అడుగులు బెరుగ్గా పడతా ఉంటుంటాయి ఎక్కడికన్నా వెళ్తాం. ఒక్క కూటమిలోనే అడుగు ధైర్యంగా ముందుకేసి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉందని చెప్పి.
అందరికీ నమస్కారం. ముందుగా కాకినాడ రూరల్ గ్రా రూరల్లో తిమ్మాపురం గ్రామంలో ఈ జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి చేసినటువంటి మా రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి పంతం నానాజీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులకు మరియు జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు, అలాగే తిమ్మాపురం గ్రామ ప్రజలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకంగా ఈ యొక్క కార్యాలయం తిమ్మాపురం గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఏ అవసరం ఉన్నా సరే ఈ కార్యాలయం తలుపులు ఎప్పుడు కూడా మాధవ గారు తాతయ్య గారి తరపున తెరిచే ఉంటాయి. మా వెనకాల ఎమ్మెల్యే గారు ఉన్నారన్న ధైర్యంతో ప్రతి కార్యక్రమంలోనే ముందు అడిగేస్తా తాతాజీ గారితో పాటు ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో తిమ్మాపురానికి మంచి వెలుగులు తీసుకొచ్చే విధంగా ఎమ్మెల్యే గారి సమక్షంలో తాతాజీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామానికి మంచి రోజులు వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీడియా మిత్రులకు అలాగే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి ఈ యొక్క కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.